జీవితంలో ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉండడానికి అలాగే యవ్వనంగా కనపడడానికి పాటించాల్సిన కొన్ని చిట్కాలు ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, ఉదయాన్నే నిద్రలేవడం. తెల్లవారుజామున లేచిన వ్యక్తి ఎప్పుడూ యవ్వనంగా, అందంగా, ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి సూర్యోదయం కన్నా ముందే నిద్రలేవండి. రెండు, మధ్యాహ్న భోజనం తర్వాత విశ్రాంతి. మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత కనీసం పది నుండి పదిహేను నిమిషాల పాటు విశ్రాంతి తీసుకోవడం వల్ల అప్పటి వరకు ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది. మూడు, రాత్రి త్వరగా నిద్రించడం. శరీరానికి సరిపడా గంటలు నిద్రపోవడం. మీరు కూడా మీ జీవితం అంతా సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండాలంటే రాత్రిపూట త్వరగా నిద్రపోవడం మానవ ఆరోగ్యానికి అతిపెద్ద రహస్యం. నాలుగు, భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండడం. భగవంతునిపై విశ్వాసం లేని వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్లో ఉంటారు. దేవుని పూజించడం ద్వారా మనశ్శాంతి కలుగుతుంది. ఐదు, తెలియని స్త్రీతో శారీరకంగా కలవకండి. ఇది మీతో పాటు మీ భార్యకు కూడా ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఆరు, వ్యసనానికి నో చెప్పండి. మీరు మీ జీవితాన్ని, మీ కుటుంబ సభ్యులను కొంచెమైనా ప్రేమిస్తే వ్యసనం యొక్క ప్రపంచానికి దూరంగా ఉండండి. ఏడు, ప్రతి పరిస్థితులలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అన్ని వేళలా చింతిస్తూ ఉండే వ్యక్తులు చాలా త్వరగా వృద్ధాప్యం పొందుతారు మరియు వారి పూర్తి జీవితాన్ని గడపలేరు. కాబట్టి సంతోషంగా ఉండడం మంచి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఎనిమిది, మీరు అల్పాహారం మరియు రాత్రి భోజనం మానేయకండి. మీరు రోజంతా ఏమీ తినకుండా ఉండవచ్చు, కానీ ఉదయం మరియు సాయంత్రం భోజనాన్ని జీవితంలో ముఖ్యమైన భాగంగా చేసుకోండి. తొమ్మిది, దీర్ఘంగా మరియు నిండుగా ఊపిరి పీల్చుకోండి. పడుకున్నప్పుడు దీర్ఘంగా మరియు లోతుగా శ్వాస తీసుకోవడం వల్ల మనిషి ఆరోగ్యంపై గొప్ప ప్రభావం చూపుతుంది. జీవితంలో ఈ తొమ్మిది పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు మీ జీవితం అంతా ఆరోగ్యంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి.